Hello, hi, welcome to In My Kitchen Official. Please subscribe చేసుకొని లైక్ చేయండి. ఇలా నేను 3 మంత్స్ వరకు నిల్వ ఉండే ఫిష్ ఫ్రై చేయబోతున్నానండి. దీనికి ఇలా ఈ ఫిష్ ఫ్రైకి కావాల్సినంత నూనె తీసేసుకొని ఇలా ఫ్రై చేసుకున్నానండి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చిందండి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ ఫిష్ నేను రఘు ఫిష్ అని మనకి మార్కెట్లో, ఫిష్ మార్కెట్లో దొరుకుతుందండి. ఈ రగుల ఫిష్ అని తీసుకొని వచ్చాను. ఒక 1 కేజీ తీసుకొని వచ్చేసి బాగా శుభ్రంగా కడిగేసుకొని వాటర్ లేకుండా తుడుచుకోవాలండి. ఒక క్లాత్తో తుడిచేసేసి ఎండలో ఒక 1 అవర్ అలా పెట్టాలి. లేదంటే ఫ్యాన్ కింద ఒక 2 అవర్స్ పెట్టేసుకోవాలి. పెట్టేసుకుని వాటర్ అంతా పోయిన తర్వాతనే ఇలా ఆయిల్ వేసి డీప్ ఫ్రై చేయాలండి. ఈ 3 మంత్స్ వరకు నిల్వ ఉంటుంది కాబట్టి. తర్వాత ఇలా చేసుకున్నాం కదా, చేసి పక్కన పెట్టేసుకున్న తర్వాత మళ్ళీ స్టవ్ ఆన్ చేసేసుకొని ఒక 50 గ్రామ్స్ ఆయిల్ పడుతుందండి కంపల్సరీ. ఒక 50 గ్రామ్స్ ఆయిల్ తీసేసుకొని తర్వాత ఆవాలు, జీలకర్ర టేబుల్ స్పూన్ టేబుల్ స్పూన్ వేసుకున్నానండి. మెంతులు మాత్రం హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకున్నాను. ఇవి కొంచెం రెడ్గా అవ్వగానే చిటికెడు పసుపు వేసేసుకొని కలిపేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టేబుల్ స్పూన్ పడుతుందండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ టేబుల్ స్పూన్ వేసేసుకొని ఇది కూడా మంచిగా కలిపేసుకొని కొంచెం ఫ్రై అవ్వగానే ఒక 7-8 వెల్లుల్లి రెబ్బలు దంచేసేసుకొని ఆ ముద్ద వేసేసుకోవాలండి. ఇందులో వేసేసుకొని కొంచెం ఫ్రై చేసేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆన్లో మాత్రం ఉంచకూడదండి. ఇది కంపల్సరీ స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. కొంచెం చల్లారిపోగానే 2 స్పూన్, 2.5 స్పూన్ కారపొడి పడుతుందండి. కొంచెం స్పైసీ ఉన్న వాళ్ళు, స్పైసీగా తినేవాళ్ళు ఒక హాఫ్ స్పూన్ ఎక్కువ వేసేసుకోండి. నేనైతే 2.5 స్పూన్ కారం వేసుకొని ఇలా కలిపేసుకున్నాను. తర్వాత వచ్చేసేసి దీనికి 2 టేబుల్ స్పూన్ ఉప్పు పడుతుందండి. కొంచెం ఉప్పు ఎక్కువనే ఉంటుంది. 2 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకున్నానండి. సాల్ట్ వేసేసుకొని ఇది కూడా కొంచెం కలిపేసుకోవాలి మంచి నీట్గా. కలిపేసేసుకొని ఇందులో మనము వేయించి పెట్టుకున్న జీలకర్ర పొడి, వేయించి పెట్టుకున్న మెంతుల పౌడరు ఒక చిన్న టేబుల్ స్పూన్ వేసుకోవాలి. తర్వాత వచ్చేసేసి ఇలాచి, దాల్చిన చెక్క, లవంగాలు ఈ 3 కలిపి కొంచెం ఫ్రై చేసుకొని పౌడర్ చేసి పెట్టుకున్న ఆ పౌడర్ కూడా ఒక చిన్న టేబుల్ స్పూన్ వేసేసుకోవాలండి. వేసుకొని ఒకసారి మళ్ళీ మంచిగా కలిపేసుకోవాలి. ఈ కంపల్సరీ మెంతి పొడి, జీరా పొడి, గరం మసాలా కొంచెం లిటిల్ బిట్గా వేసేసుకోవాలి. కంపల్సరీ వేసుకోవాలండి. తర్వాత లాస్ట్కు 1 టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ వేసుకున్నాను. ధనియా పౌడర్ వేసేసుకొని మళ్ళీ నీట్గా కలిపేసుకోవాలండి. నీట్గా కలిపేసేసుకొని ఒక 2 మినిట్స్ అలా పక్కన పెట్టేసేసుకోవాలండి. పక్కన పెట్టేసేసుకొని ఇప్పుడు ఇందాక వేయించి పెట్టుకున్న మొత్తం ఫిష్ ముక్కల్ని, ఈ రఘు ఫిష్ ముక్కల్ని మొత్తం ఇందులో వేసేసుకోవాలండి. ఒక్కొక్కటి మొత్తం టోటల్గా వేసేసుకొని మంచిగా నీట్గా మొత్తం ముక్కకు పట్టేటట్టుగా ఫుల్గా కలిపేసుకోవాలండి. ఈ బౌల్ సరిపోకపోతే ఇంకో బౌల్కి షిఫ్ట్ చేసుకొని అయినా కానీ మంచిగా కలిపేసుకోండి నీట్గా. ఇలా మొత్తం ముక్కకు మొత్తం కలపాలండి. ఒక్కొక్క ముక్కకి మొత్తం మసాలా మొత్తం ఆ గ్రేవీ మొత్తం పట్టాలండి. ఇలా ఫ్రై చేసుకొని పెట్టుకున్న తర్వాత ఒక 2-3 నిమ్మకాయ సైజు, నేను 2 లెమన్స్ తీసుకున్నానండి, నిమ్మకాయలు తీసుకున్నాను. తీసుకొని ఇలా పిండేసుకున్నాను. పిండేసుకొని ఒకసారి మళ్ళీ ఫ్రై చేసి పెట్టుకున్నానండి. మొత్తం కలిపేసి పెట్టుకొని ఇలా గ్లాస్ బౌల్స్ దొరుకుతున్నాయండి. ఇవి గాలి లోపలికి వెళ్ళదు. ఇలాంటి దాంట్లో వేసేసుకొని ఒక 1 డే అంతా బయట ఉంచేసుకోవాలండి. తర్వాత ఎంబడే మళ్ళీ మనం ఫ్రిడ్జ్లో తీసేసుకోవాలి. 1 డే తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. 3 మంత్స్ వరకు నిల్వ ఉంటుందండి. మీరు ట్రై చేసి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి.